హాయ్ అండి, welcome to my channel Subhadra's Kitchen and Vlogs. నేను సుభద్ర. ఇప్పుడు పచ్చి బఠానీ కాయలు వస్తున్నాయి కదండి మార్కెట్లో బాగా. సో ఈ టైంలో వీలైనంత ఎక్కువగా మనము ఫ్రెష్ బఠానీలతో కర్రీలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. సో నేను ఇక్కడ ఆలు పచ్చి బఠానీ కర్రీ చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనము ఫ్రోజన్ బఠానీస్ అలాగే కలర్ వేసిన బఠానీలు యూజ్ చేసే కన్నా ఈ సీజన్లో ఇలాగ పచ్చి బఠానీ కాయలు తీసుకొని మనము ఫ్రెష్గా కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో నేను ఇక్కడ ఆలు పచ్చి బఠానీ కర్రీ చూపిస్తున్నానండి. సో నేను ఇక్కడ కర్రీ కోసము హాఫ్ కిలో పచ్చి బఠానీ కాయలు తీసుకొని ఇందులోంచి బఠానీలు ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. అలాగే 4 మీడియం సైజు ఆలూలు తీసి పీల్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలూలను మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా ఆలూలని ఆయిల్లో ఇలాగ ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ మంచి రుచి వస్తుంది. అలాగే ఆలూలు ఈజీగా ఉడికిపోతాయండి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత పక్కన ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇదే పాన్లో ఇలాచి, నల్ల ఇలాచి ఒకటి, చెక్క, లవంగ, అలాగే బిర్యానీ ఆకు వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వీలైనంత సన్నగా చాప్ చేసుకుంటే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుందండి. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇందులో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చాపచ్చాగా ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే శనగపిండి అండి. డాబా స్టైల్లో ఖచ్చితంగా ఈ శనగపిండి వేస్తారండి. ఇప్పుడు 2 to 3 tablespoons శనగపిండి వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. అలాగే శనగపిండి రోస్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలండి. కసూరి మేతి, శనగపిండి వేయడం వలన కర్రీ చాలా బాగుంటుందండి. అలాగే శనగపిండి వలన కన్సిస్టెన్సీ బాగుంటుందండి కర్రీకి. నెక్స్ట్ ఇందులో టమాటో ప్యూరీ వేసుకోవాలండి. 3 టమాటాలని నేను మిక్సీకి వేసుకుని ఈ విధంగా ప్యూరీ చేసి యాడ్ చేసుకున్నానండి. టమాటో ప్యూరీ యాడ్ చేసిన తర్వాత ఉప్పు, పసుపు యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా మగ్గించుకోవాలండి. ఎప్పుడైనా కానీ టమాటో వేస్తానే ఉప్పు వేసి 1 or 2 minutes మనము మగ్గించుకోవాలండి. ఈ విధంగా టమాటో, ఉప్పు, పసుపు బాగా మగ్గిన తర్వాత కారము, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకుని వీటన్నిటిని మిక్స్ చేసి మళ్ళీ దీన్ని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలండి లిడ్ క్లోజ్ చేసి. ఈ విధంగా మసాలాలన్నీ మగ్గిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఆలు అలాగే పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకుని మసాలాలో మంచిగా కలిసేలాగా అన్నిటినీ మిక్స్ చేసుకోవాలండి.
ఈ విధంగా మిక్స్ చేసి వీటిని కూడా 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి తగ్గట్లు వాటర్ యాడ్ చేసుకొని నీట్గా అంతా మిక్స్ చేసుకొని ఉప్పు కారము అడ్జస్ట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోతుందండి. అచ్చు డాబా స్టైల్లో ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా వస్తుందండి. అలాగే బఠానీ కూడా బాగా ఉడికిపోయి ఉంటుందండి. మీకు టైం లేదు అనుకుంటే కుక్కర్లో 2 విజిల్స్ పెట్టుకోవచ్చండి. అంతే, ఫైనల్గా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే డాబా స్టైల్లో ఆలు పచ్చి బఠానీ కర్రీ రెడీ అయిపోతుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. ఓకే అండి, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.